Hello అండి, ఈరోజు మనము Corn పీస్ రైస్ చేద్దాం అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఇది చాలా అంటే చాలా ఈజీ. ఎప్పుడైనా మనకి ఏదైనా వంట చేయాలని ఇంట్రెస్ట్ లేకపోయినా, లేదు అనుకుంటే సడన్గా ఎవరైనా వచ్చినా ఇంటికి వెరైటీగా ఏదైనా చేసి పెట్టాలనుకున్నా, లేదంటే కిడ్స్కి కారం లేకుండా అట్లా ఏమైనా చేయాలనుకున్నా, మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి ఈ రెండు ఉంటే చాలు. ఆర్ ఇది ఓన్లీ ఈ పీస్ ఉన్నా కూడా పీస్ పులావ్లా చేసుకోవచ్చు, లేదంటే ఈ కార్న్స్ వేసుకొని కూడా Corn పులావ్లా చేసుకోవచ్చు. ఈ రోజు యాక్చువల్గా ఇంకొక టిప్ కూడా చెప్దాం అనుకున్నాను. యూజువల్గా మనం గ్యాస్కి ఇది పెడుతూ ఉంటాం కదండి, ఒక్కొక్కసారి ఇది లూజ్ అయిపోయి కొంచెం ఒక సిక్స్ మంత్స్ అలా వాడితే మంచిగా విజిల్ అది రాకపోవడం అట్లా అవుతుంది కదా. అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేటప్పుడు కొత్తవి కొంటాం యాజ్ యూజువల్. కాకపోతే ఏంటి అంటే ఇదే మనం మళ్ళీ మంచిగా ఎట్లాగో కొత్త దానిలో తయారు చేసుకోవచ్చు అనేది మీకు చూపెడదాం అనుకున్నాను. ఫస్ట్ అయితే అది చెప్తాను. యాక్చువల్గా ఏం లేదండి, మన ఇంట్లో అందరి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదండి. ఆ ఫ్రిడ్జ్ ఫ్రీజర్లో ఇది మనం ఎప్పుడైతే వాడేస్తామో దాన్ని మళ్ళీ వాష్ చేసేసి ఫ్రీజర్లో పెట్టేస్తే మళ్ళీ మనం యూస్ చేసే టైంకి చాలా బాగుంటుంది. విజిల్తో ప్రాబ్లం అంటే విజిల్ రాకపోవడము, లేదంటే ఒక్కొక్కసారి పక్క నుంచి వాటర్ లీక్ అయిపోవడం అట్లాంటివన్నీ జరుగుతాయి కదండి. అది చాలా డేంజరస్ థింగ్. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇది కూడా మనకి ఆ వర్క్ అవ్వట్లేదు అనుకుంటే అప్పుడు ఖచ్చితంగా మార్చాలి, అది చాలా చాలా డేంజర్ అన్నమాట. లేదు ఫ్రిడ్జ్ కూడా లేదు అనుకుంటే ఏం చేస్తారంటే వాష్ చేసేసిన తర్వాత వాటర్లో పెట్టేయండి. మళ్ళీ మనం యూస్ చేసే వరకు ఆ వాటర్లోనే ఉంచితే ఏంటి అంటే అది ఎప్పుడైతే మనం వేడిగా వాడతాం కదా, ఈ ప్రెషర్కి ఇవి ఎక్స్పాండ్ అయిపోతాయి అన్నమాట. దానివల్ల ఇవి తొందరగా పాడైపోతాయి. ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయమన్నమాట. నాకు తెలిసి ఇది మంచి టిప్ అనిపించింది, అందుకనే నేను మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. అందుకనే ఈ వీడియోలో నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూసేద్దాం. చాలా ఈజీ అండి. లైక్ ఏంటంటే ఒక గ్లాస్ రైసే తీసుకున్నాను. సో ఆ గ్లాస్ రైస్కి నేను ఇవి తీసుకున్నాను అనమాట. ఎప్పుడైనా మనము రైస్ కన్నా వెజిటబుల్స్ అవి ఎక్కువ తినాలి, అందుకనే నేను ఎప్పుడు అట్లాగే చేస్తాను అనమాట. ఈవెన్ వంట చేసేటప్పుడు కూడా కూర ఏదైనా సరే చాలా ఎక్కువ చేస్తాను అనమాట. సో అప్పుడు రైస్ తక్కువ తింటాం, దానివల్ల హెల్త్కి బాగుంటుంది, అలాగే కొంచెం వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాము. యాక్చువల్గా రైస్ అది వాష్ చేసేసుకున్నాను అనమాట. వాష్ చేసేసుకొని ఇవి ఇంక ఇందులో వేసేసుకోవడమే. ఒకసారి ఇవన్నీ కలిపి ఒకసారి వాష్ చేసేద్దాము. వాష్ చేసేసిన తర్వాత నేను మీకు ప్రాసెస్ ఏంటి అనేది చూపెడతాను. ఇలా మొత్తం వాష్ చేసేసుకున్న తర్వాత చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా ఉంటే ఎందుకు తినరండి, ఎవరైనా తినకూడదు అనుకునే వాళ్ళు కూడా మంచిగా తింటారనమాట. సో ఇట్లా వాష్ చేసేసిన తర్వాత నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. సో సేమ్ గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ రైస్, అదే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయాలి. అంతే, ఎక్స్ట్రా వేసాం కదా అని చెప్పి వాటర్ ఎక్స్ట్రా వేయొద్దు. ఎక్స్ట్రా వేస్తే ఏమవుతుందంటే మ్యాష్ అయిపోతుంది అనమాట. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని శుభ్రంగా ఒకసారి కలిపేసి మనము మూత పెట్టేసుకోవచ్చు. మూత పెట్టేసుకొని యాజ్ యూజువల్ మనం రైస్ ఎట్లా అయితే విజిల్స్ ఇస్తామో టూ విజిల్స్ అయితే టూ విజిల్స్, త్రీ విజిల్స్ అయితే త్రీ విజిల్స్ ఇచ్చేసుకోవడమే అంతే. దాని తర్వాత మనం పోపు పెట్టుకోవాలనుకుంటే కూడా పెట్టుకోవచ్చు, లేదంటే అట్లా డైరెక్ట్గా తినేయచ్చు, చాలా బాగుంటుంది. లేదు నాకు కొంచెం కారం కూడా కావాలి అనుకుంటే అప్పుడు మనము ఇట్లా మన కారానికి తగ్గట్టుగా ఒకటి లేదా రెండు పచ్చిమిరపకాయలు వేసేసుకొని కొంచెం అంత జీలకర్ర. ఇలా చేస్తే మనం ఇంకా పోపు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదనమాట తర్వాత. సో ఇట్లా వేసుకున్న తర్వాత చక్కగా మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవడమే. ఇలా విజిల్ పెట్టేసుకొని స్విచ్ ఆన్ చేసేసుకోవడమే, అంతే అండి. ఇది మనకి నేనైతే ఇది రెండు విజిల్స్ తీసుకుంటాను. మీకు రై నార్మల్ రైస్ ఎట్లా కుక్ చేస్తామో అట్లాగే కుక్ చేయాలి, పెద్ద చేంజ్ అయితే ఏం లేదు. జస్ట్ మనం వేసే ఇంగ్రీడియంట్సే అనమాట. సో ఓన్లీ కార్న్స్ వేసుకున్నా బాగుంటుంది, అట్లాగే ఓన్లీ పీస్ వేసుకున్నా కూడా బాగుంటుంది. నాకైతే రెండు నచ్చుతాయి అనమాట. అంటే మనము ఏదో ఒకటి తినాలి అనుకునేటప్పుడు కూడా కొంచెం హెల్త్ కాన్షియస్గా తింటే బాగుంటుంది కదా అని. ఇలాగే దీన్ని మనము ఫస్ట్ చెప్పినట్టుగా కారం అది ఏం వేసుకోకుండా కూడా మనము బ్లంట్గా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే ఇట్లా కొంచెం కారం తగలాలి అలా అనుకుంటే కొంచెం ఒకటి లేదా రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని మనము చక్కగా కొంచెం జీలకర్ర వేసుకొని ఉప్పు నార్మల్గా వేసుకోవాలన్నమాట. లేదు అంటే ఉప్పు లేకుండా కూడా తినొచ్చు, ప్రాబ్లం లేదు. బట్ ఉప్పు వేసుకుంటే ఏంటి అంటే ఇంకొంచెం మనం పోపు అది పెట్టుకోం కాబట్టి చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. నేను యూజువల్గా ఒక్కొక్కసారి మర్చిపోతాను కూడా. ఇప్పుడు నేను వంట చేస్తున్నాను మీకు చూపెడుతున్నాను కదా అని చెప్పి అన్ని దగ్గర పెట్టుకున్నాను కాబట్టి ఉప్పు వేసాను అనమాట. లేదంటే ఒక్కొక్కసారి మర్చిపోతాను. కావాలనుకున్న వాళ్ళు జస్ట్ స్ప్రింకిల్ చేసుకొని తినేస్తారు అని. సో ఇవి మనం విజిల్స్ వచ్చిన తర్వాత నేను మీకు ఓపెన్ చేసి చూపెడతాను. అంతే అండి, చాలా సింపుల్. ఇది కుక్ అయిపోతే అయిపోయినట్టే. ఇంకా దీంతో పాటు మనం ఇట్లా తినేయచ్చు, లేదు అనుకుంటే మనము దీన్ని పోపు కూడా పెట్టుకోవచ్చు అనమాట. అది వీలైతే నేను ఈ వీడియోలోనే చూపెట్టడానికి ట్రై చేస్తాను. సో మనము కుక్ అయిన తర్వాత నేను మీకు ఎలా వచ్చిందో అనేది చూపెడతాను. ఫైనల్గా అయిపోయిందండి. చూసారా ఎంత టేస్టీగా అనిపిస్తుందో చూడడానికే, చాలా బాగుంది కదా. పొగలు కూడా వస్తున్నాయి మంచిగా. సో ఇప్పుడు మనం దీన్ని హాట్ ప్యాక్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అసలు ఇంకా మళ్ళీ వేరేగా ఏవైనా వేసుకోవాలి అనే ఇది కూడా ఉండదన్నమాట. ఇది మనము యాక్చువల్గా రైస్ ఎంత వేసుకున్నామో దానికన్నా కొంచెం ఎక్కువ వెజిటబుల్స్ వేసుకున్నాము కాబట్టి దానివల్ల ఇంత బాగా కనిపిస్తుంది. సో దీన్ని మనం ఇట్లాగే డైరెక్ట్గా తినేయచ్చు. మనకి ఇంకా కారం కావాలనుకుంటే సెజ్వాన్ సాస్ ఉంటుంది కదండి, దాంతో మనము పోపు వేసుకోవచ్చు అనమాట. అది నేను కొంచెం రైస్లో చేసి చూపెడతాను, నచ్చిన వాళ్ళు అట్లా పోపు వేసుకొని చూడొచ్చు. ఇప్పుడు మనము ఏదైతే మనము Corn పీస్ రైస్ చేసుకున్నామో ఆ దానికి పోపు ఎట్లా వేసుకోవాలనేది చూద్దాము. పోపు లేకపోయినా కూడా అలా బ్లంట్గా తినేయచ్చు, కానీ అందరి టేస్ట్లో ఒకలా ఉండవు కాబట్టి కొంచెం కారంగా తినాలనుకునే వాళ్ళు ఇట్లా పోపు ట్రై చేయండి. నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి హీట్ చేశాను. సో కొంచెం ఆయిల్ వేసుకొని అదే ఇంకా హైలోనే పెట్టేసి ఇంకా సిమ్ చేయకుండా ఒకదాని తర్వాత ఒకటి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. కొంచెం అంత జీలకర్ర, ఇన్కేస్ మనము అందులో జీలకర్ర పచ్చిమిరపకాయ వేసుకోవడం మర్చిపోయినా కూడా మనము ఇప్పుడు ఏదైతే పోపు చేసుకుంటున్నామో ఇందులో వేసుకోవచ్చు. ఒకవేళ అలా వేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు, కొంచెమే వేసుకుంటున్నాము. సో వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసేసుకొని చక్కగా హైలోనే, సిమ్ చేయొద్దు, మంచిగా ఇది వేగింది, మరీ గోల్డెన్ బ్రౌన్ కాకుండా కొంచెం వేగింది. ఆనియన్లో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటరు చక్కగా డ్రై అయిపోయినంత వరకు అనమాట. ఇట్లా కొంచెం వాసన తెలుస్తుంది మీకు కొంచెం వేగినట్లుగా. ఆ టైంలో కొంచెం కరివేపాకు మంచిగా ఇలా హైలోనే వేయించుకోవాలి. అంటే కొంచెం నోటికి తగలాలన్నమాట. ఎందుకు ఈ ఆనియన్స్ వేయకుండా కూడా డైరెక్ట్గా ఆయిల్లో సెజ్వాన్ సాస్ వేసుకొని మనం లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. బట్ ఈ ఆనియన్స్ ఎందుకు వేస్తున్నానంటే తినేటప్పుడు అక్కడక్కడ ఆనియన్ తగిలితే చాలా బాగుంటుంది. బట్ సెజ్వాన్ సాస్లో అందులోనే ఆనియన్, గార్లిక్, కారము అన్నీ ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా అది ఆయిల్లో బాయిల్ చేసేసి కూడా మనం వేసేసుకొని పైన గార్నిష్ చేసుకోవచ్చు. చెప్పినట్టుగా ఇది మనకి నోటికి అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది అనమాట ఆనియన్, అందుకనే ఇట్లాగా. ఇప్పుడు మనము షెజ్వాన్ సాస్ని ఎంత రైస్ తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. కారం ఎంత తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా కూడా వేసుకోవాలి. ఇప్పుడు సిమ్ చేసేసుకోండి, because Schezwan sauce already ఉడికిందే కాబట్టి దానికి అంత ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. యూజువల్గా కొంచెం బెల్లం పౌడర్ వేస్తాను, అంటే ఒకవేళ కారం మరీ ఎక్కువ అయిపోయినా కూడా కొంచెం ఇదవకుండా. సో కొంచెం బెల్లం పౌడర్ వేయడం వల్ల ఏంటంటే అన్నీ అన్నమాట, అన్ని టేస్ట్లు ఈవెన్ అవుతాయి. అంతేనండి, వేగిపోయింది. ఇప్పుడు మనము ఎంత రైస్ కావాలనుకుంటే అంత రైస్ వేసేసుకోవాలి.
రైస్ని మాత్రం చాలా డెలికేట్గా తీసుకోవాలండి. మనము వాటర్ కొంచెం తక్కువే వేసాం కాబట్టి మ్యాష్ అవ్వలేదు, పొడి పొడిగానే ఉంది. ఇది కలర్ చూసారా ఎంత రెడ్గా ఉందో, కానీ అంత కారంగా ఏమి ఉండదు. ఆల్రెడీ మనం బెల్లం వేసాం కాబట్టి ఆ కారం కూడా కొంచెం తగ్గుతుందన్నమాట. కాకపోతే షెజ్వాన్ సాస్ వేసుకునేటప్పుడు మీ కారం తినగలిగితేనే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు అనుకుంటే ఒక్క స్పూన్ సరిపోతుంది. కలర్ కోసమే అయితే ఒక స్పూను, కారంగా కావాలి అనుకుంటే మాత్రం రెండు మూడు స్పూన్లు, అది కూడా మీరు వేసిన రైస్ బట్టి మెజర్ చేసుకోండి. ఎవరు టేస్ట్లు వాళ్ళకి డిఫరెంట్గా ఉంటాయి కదా, సో అలా అంతే. ఇప్పుడు కొత్తిమీర కొంచెం ఎక్కువే వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మనకి దీంట్లో Corn ఉంది, పీస్ ఉంది, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, జీరా ఉంది, అండ్ కారం కూడా లైక్ షెజ్వాన్ సాస్లో మిగిలిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కూడా ఉంటాయి, ఆనియన్స్ కూడా వేసుకున్నాం. కంప్లీట్ మీల్ అయిపోయింది అనమాట. సో అది అంతే అండి. ఇప్పుడు మనము కట్టేసుకొని తినేయడమే అంతే. సో ఇలా కావాలనుకున్న వాళ్ళు కారంగా ఇట్లా చేసుకోవచ్చు, ఒకే రైస్తో టూ వెరైటీస్. ఇలా కావాలనుకున్న వాళ్ళు ఇట్లా చేసుకోవచ్చు. లేదు నాకు అందులో కారం కూడా వద్దనుకుంటే జస్ట్ కార్న్స్ పీసు రైస్ వేసుకొని కూడా బాయిల్ చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఇట్లా చేసుకుంటే హెల్దీ అని చెప్పలేను, కానీ ఇలా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా హెల్దీ food ఇది. సో ఇది కొంచెం కారం తినాలి అనుకునేటప్పుడు, కొంచెం అన్హెల్దీ వేలో తినచ్చు కదా అనుకునేటప్పుడు ఇట్లా ఈ హెల్దీ రైస్ని ఇట్లాగ అన్హెల్దీగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అని చూపెట్టడానికి ఈ వీడియో అనమాట. మరీ అంత అన్హెల్దీగా ఉండదు, కానీ టేస్ట్ వైజ్గా కూడా మనకి జంక్ తిన్నట్టే ఉంటుంది అనమాట. సో అలా మనం టేస్ట్ బడ్స్ని సాటిస్ఫై చేసుకోవచ్చు. ఇలా మనము ఏం చేసుకోవాలో తెలియనప్పుడు, లేదు అనుకుంటే ఇంకా ఎక్కువ టైం లేదనుకునేటప్పుడు ఈ రైస్ చాలా అంటే చాలా బెటర్ ఆప్షను. ఎలా అయినా కూడా తినేస్తారనమాట. అది ఎట్లా చేసినా చాలా బాగా కుదురుతుంది. కాకపోతే వాటర్ దగ్గర కొంచెం చూసుకోవాలన్నమాట, ఎక్కువ వాటర్ వేయకూడదు అంతే, అదొక్కటే ఇది. తర్వాత దీన్ని ఇట్లా మాడిఫై చేసుకోవచ్చు అని రెండు రైసెస్ మీకు చూపెట్టాలనుకున్నాను. సో దీంట్లో మనము కచంబర్ తయారు చేసుకుందాము, అది ఇప్పుడు నేను మీకు చూపెడతాను. అది ఈ రైస్లో కూడా బాగుంటుంది, ఈ రైస్లో ఇంకా బాగుంటుంది. కారంగా ఉంది కాబట్టి అది పెరుగు చట్నీ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. గిన్నెలో వేసేసుకుని మంచిగా మ్యాష్ చేసేసుకుని కొంచెం అంత జీలకర్ర పొడి అండ్ ఉప్పు వేసుకున్నా కూడా మంచి సాలడ్ అనమాట ఇది. ఆన్ ఈ ఏవైతే గ్రీన్ చిల్లీ ఉన్నాయో అవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. సో అట్లా పొడుగ్గా కట్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే కారం అనేది మనకి దాంట్లో ఎంత కావాలో అంత సఫిషియంట్ ఉంటుంది, అలాగే కారం వేసుకోలేనట్టు కూడా ఉండదన్నమాట. సో ఇప్పుడు మనం బాగా ఈ పెరుగుని మంచిగా బీట్ చేసేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర పొడి, అండ్ రుచికి సరిపడా ఉప్పు. తర్వాత కావాలనుకుంటే కూడా మనం వేసుకోవచ్చు, ముందు ఎక్కువ వేసేసుకోవద్దు. మంచిగా కలిపేసుకోవాలి. అంటే ఇలా కలుపుకోకపోయినా పర్వాలేదు, ఇలా విస్క్ చేయడం వల్ల ఏంటి అంటే అక్కడక్కడ ముద్ద ముద్దలుగా ఉండదు అనమాట, మంచిగా ఈవెన్గా ఉంటుంది. సో ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఆనియన్స్ వేసేసుకొని ఇంకా లైన్గా ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారా, ఇలా పెరుగు కలుపుకోకుండా కూడా మనము జస్ట్ ఇవన్నీ కూడా మనం వేసేసుకొని ఇంకేం మిక్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంకేమీ పోపు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. తినడానికి ఒక్క గంట ముందు ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేస్తే దీంట్లో ఉండేదంతా మనకి వాటర్లో అదే పెరుగులోకి మిక్స్ అవుతుందన్నమాట. మంచిగా పచ్చిమిరపకాయలు మ్యాష్ చేసేసుకోండి, ఎందుకంటే చిన్న చిన్నగా కట్ చేసుకుంటే అసలు మ్యాష్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నప్పుడు ఏంటి అంటే దానికి కారం అనేది రిలీజ్ అవ్వదు. అందుకని కలిపినప్పుడే మంచిగా మ్యాష్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది ఇట్లా తినడానికి కూడా బాగుంటుంది. పెరుగు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇందాక నేను చూపెట్టినట్టుగా ముక్కలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కొంచెం అంటే కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకోండి. దాంతోపాటు కొంచెం జీలకర్ర పొడి, సాల్ట్ వేసుకుంటే అదొక మంచి సాలడ్లా ఉంటుంది. ఇదే కాదండి, మన ఛానల్లో సాలడ్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో ఏదైతే మనము రైస్లోకి చేసుకున్నామో దాని కచంబర్ అండి, ఇది లైక్ పెరుగు పచ్చడి అనమాట. సో ఏది చేసుకోవడానికి ఇష్టం లేనప్పుడు ఇంత చేసుకుంటామా అంటే, చేసుకోవడానికి ఇష్టం లేనప్పుడు నేను ఏదైతే చేశానో Corn పీస్ వేసుకొని బాయిల్ చేసుకోవడం అట్లా చేసుకుంటారు. లేదు ఇంకొంచెం ఫ్లేవర్ఫుల్గా కావాలనుకుంటే సెజ్వాన్ సాస్తో మనం పోపు వేసుకోవచ్చు. దానికి ఇంకా కొంచెం యాడ్ చేసుకుంటే, అంటే ఫుడీస్ అయితే ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఆటోమేటిక్గా చేసుకుంటూ ఉంటే అది వచ్చిన అవుట్కమ్ బట్టి ఇంకా చేసుకోవాలనిపిస్తుంది అనమాట. సో ఫైనల్గా ఇది కూడా చేసేసుకుంటే మంచిగా కూర్చొని శుభ్రంగా తినేసి హ్యాపీగా దీని తర్వాత మంచి స్వీటో లేదంటే ఒక ఫ్రూటో తినేసామంటే మన మీలు సఫిషియెంట్గా సరిపోతుందండి. ఇది ఒక ఫ్లేవర్ రైస్. అండ్ ఇది ఫైనల్గా ఇది. ఈరోజు మనము మూడు ఐటమ్స్ ఒక్క వీడియోలోనే ఎట్లా చేసుకోవాలి అనేది చూసాం కదా. ఈ food ఐటమ్ ఏంటి అంటే ఈవెన్ గెస్ట్లు వచ్చినప్పుడు కూడా మనము చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది. అలాగే హెల్దీ food కూడా. కిడ్స్కి ఇది పెడితే చాలా అంటే చాలా హెల్దీ అనమాట. చాలా హెల్దీ అని ఎందుకు చెప్తున్నానంటే ఇందులో మనకి కార్న్స్ ఉన్నాయి, పీస్ ఉంది, ఆనియన్స్ ఉన్నాయి, గార్లిక్ అనేది Schezwan సాస్ వేసాం కాబట్టి అందులో ఉంటుంది. అండ్ ఆయిల్ కూడా చాలా తక్కువే పడింది. పోపు వేసుకోకపోతే అసలు గొడవే లేదు. ఈ ఒక్కటి ఇట్లాగా రైస్ తీసుకున్నా కూడా మనకి ఆయిల్ లేకుండానే మనం చేసుకున్నాం కాబట్టి. హోప్ ఈ రోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలా ఇదొక ఫ్లేవర్ రైస్, ఇదొక ఫ్లేవర్ రైస్ అండ్ ఫైనల్గా మన హెల్దీ పెరుగు పచ్చడి. ఇలా పెట్టి చూడండి, ఎవరైనా నేను తినను అని ఎందుకంటారో చూద్దాం. చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనకు కూడా చూడగానే ఇలా కలర్ఫుల్గా ఉంది కాబట్టి ఆకలిస్తుంది అనమాట. ఇన్కేస్ మీకు ఇది చేసుకునే ఓపిక లేకపోయినా ఇది ఒక్క రైస్ ఇది కూడా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది లేకపోయినా కూడా దీంట్లో ఓన్లీ పెరిగేసుకున్నా కూడా బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ త్రూ తెలియచేయండి. Thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, హెల్దీ food తినండి, జంక్ food అవాయిడ్ చేయండి. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.